नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
రాజకీయ నడుమంతరపు సిరిగాళ్ళు మాట్లాడే మాటలు ఇవ్వాల. అయ్యసాటు బిడ్డవు నువ్వు ఇవ్వాల. లేకుంటే నువ్వేనా ఏం చేసినావని చెప్పి ఉద్యమంలో నీ పాత్ర ఏంది, నీ యాత్ర ఏంది? పాత్ర లేదు, యాత్ర లేదు. కేసీఆర్ కొడుకు కాకుండా నువ్వు కోన్ కిస్క కానివి, కోన్ కిస్క కానివి.
టిక్కెట్టే కొనకుండా లాటరీ కొట్టిన సిన్నోడా, సిట్టి నీది సిరుగుతుందేమో చూడర బుల్లోడా. మూసుకొని కూసోకుండా గాలం వేసావు పప్పు కాడ, సొర్ర చేప తగులుకుంటే తీరింది కదరా మురిసిపోక ముందున్నది. కొంప కొల్లెరయ్యే తేది గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది. ఆది లేదు సూలు లేదు గాలే తప్ప మ్యాటరు లేదు. ఏది ఏమైనా గాని ఇల్లు గాని కట్టేలేదు. పిల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీటేనా? పిల్లన్నా ఎట్లా నీకు చెప్పాలన్నా తెలిసి తెలియక చేస్తావన్నా ఇల్లే పీకి పందిరి వేస్తావు ఏంది హైరానా.